Hi friends, welcome to our channel. Talliki Vandanam స్కీమ్కి సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనే చెప్పుకోవచ్చు. ఎవరు ఈ వీడియోని స్కిప్ చేయకండి, ఎందుకంటే దీంట్లో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉండబోతుంది. అయితే మీరు ఎలాంటి లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీకు ఎలాంటి అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏపీ ప్రభుత్వం మరో ముఖ్య పథకం అమలుకు సిద్ధమైంది. super six హామీలో భాగంగా తల్లికి వందనం పథకం అమలు దిశగా కసరత్తులు వేగవంతం చేసిందనే చెప్పుకోవచ్చు. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కూడా కేటాయించారు. హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇస్తామని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే వెల్లడించారు. అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలు ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికలో కీలకమవనున్నాయి. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలోనే తల్లుల ఖాతాలో నిధులు జమ చేస్తామని అయితే ప్రభుత్వం ఇప్పటికీ పలుమార్లు అయితే స్పష్టం చేసింది. అయితే తాజాగా చంద్రబాబు చేసిన ఈ వ్యాఖ్యలు ఈ పథకంకి అమలు విషయంలో కొత్త చర్చలు మొదలయ్యిందని చెప్పుకోవచ్చు. అయితే ఏంటి అవి, వాటి గురించి డీటెయిల్స్ మనం కనుక చూసినట్లయితే, తల్లికి వందనంపై చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఎంతమంది పిల్లలుంటే అందరికీ ఈ పథకం అమలు చేస్తామని మరోసారి స్పష్టమైతే చేశారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోగానే ఇస్తామని చెప్తూ ఇది ఒకే ఇన్స్టాల్మెంటా లేదా ఎలా ఇవ్వాలి అని ఆలోచిస్తున్నామని అయితే తెలియజేశారు. అంటే ఈ యొక్క 15,000 ఒకే విడతలో ఇస్తారా, లేదా రెండు విడతల్లో 7,500 చొప్పున ఇస్తారా, లేదా మూడు విడతల్లో 5,000 5,000 5,000 చొప్పున ఇస్తారా అనేది ప్రస్తుతం సస్పెన్స్గా మారిందని చెప్పుకోవచ్చు. అంతేకాదండి, మార్గదర్శకాలు కూడా కొన్ని మారాయని చెప్పుకోవచ్చు. ఈ పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలపై అధ్యయనం అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్షిస్తున్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేనివారు, 300 యూనిట్ల కంటే విద్యుత్ ఎక్కువ వినియోగించేవారు మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నట్లయితే సమాచారం. ఫుల్ డీటెయిల్స్ అయితే ఇంకా తెలియాల్సి ఉంది. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.